దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి యొక్క మాట నేర్చుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో యేసు ప్రభువుకి ఇంకొక పేరు ఉంది. ఆయన nityudagu tandri. Nityudagu tandri అంటే నిత్యము ఉన్న తండ్రి, నిత్యము ఉన్న దేవుడు. దేవుడు నిత్యము ఉండేవాడు. ఈ లోకంలో ఎవ్వరు కూడా నిత్యము ఉండేవాళ్ళు ఎవ్వరూ లేరు. లోకం దాని ఆశ గతించిపోయేది. కనుక నిత్యము ఉండేది ఎవరయ్యా అంటే దేవుడు ఒక్కడే. ఈ లోకమంతా మారిపోతుంది. లోకాలు మారినా, యుగాలు మారినా, జగాలు మారినా ఏదైనా మారిపోతుంది. కానీ దేవుడు ఒక్కడే మారని దేవుడు. కనుక లోకంలో మనుషులు కానీ అందరూ మారిపోతారు, కానీ దేవుడు ఒక్కడే మార్పు లేని దేవుడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన nityudagu tandri. ఆ తండ్రే కుమారుడిగా భూమి మీద పుడతా ఉన్నాడు. దేవుడే కుమారుడిగా ఈ భూమి మీదకి పుడుతున్నాడు. అందుకని ఆయనకు nityudagu tandri అనే పేరు వచ్చింది అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఈరోజు nityudagu tandri అంటే నిత్యము ఉన్న తండ్రి, ఆయన నిత్యము ఉండేవాడు అనే సత్యాన్ని ఇక్కడ మోషే ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మోషే దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, ప్రభువా నువ్వు ఎవరు అని ప్రజలను అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి అంటే, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని చెప్పు అంటాడు నిర్గమకాండంలో. కనుక నిత్యము ఉన్న దేవుడు అనువాడు అని చెప్పు అంటా ఉన్నాడు. ఆయన ఎటువంటి దేవుడు అంటే నిన్న నేడు రేపు ఎప్పుడు కూడా మార్పు లేని దేవుడు, ఆదియు అంతమై ఉన్న దేవుడు, మొదటి వాడైన దేవుడు, కడపటి వాడైన దేవుడు. ఆయనకి అనాది కాలం నుంచి, ఆది కాలం నుంచి అనాది కాలం వరకు ప్రత్యక్షమవుతుండు దేవుడు, నిత్యము కూడా ఉన్న దేవుడు. ఆయనకే nityudagu tandri అని పేరు అని పెట్టబడునని యేసుప్రభు వారు పుట్టకముందే 700 సంవత్సరాల క్రితమే, యేసుప్రభు పుట్టకముందే 700 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవచన గ్రంథకర్త ఆయన కొరకు రాస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ చేత రాయిస్తున్నాడు దేవుడే. కనుక ఆయనకు nityudagu tandri అని పేరు పెట్టబడను. అందుకనే యేసుప్రభు వారికి తండ్రి అనే పేరు ఉంటుంది. కనుక యేసుప్రభు వారు తండ్రి అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఆయన ఎటువంటి తండ్రి అంటే నిత్యుడు ఉండే తండ్రి, నిత్యుడు ఉంటాడు ఆయన. ఈరోజు రేపు ఎల్లుండు ఒకలాగే ఉంటాడు ఆయన. మార్పు లేని దేవుడు. ఆయన మాటలో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన యొక్క జీవన విధానంలో కానీ మార్పు అనేది ఉండదు. నిత్యము ఒకలాగే ఉంటాడు దేవుడు. కనుక ఆయన సజీవుడైన దేవుడు, జీవం గల దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడు. ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. ఆయనకు ఒక పేరు ఏంటంటే, ఈ భూమి మీద ఆయన పుడతాడు యేసయ్య, ఆయనకు nityudagu tandri అని పేరు పెట్టబడును అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది.
కనుక ఆయనకు nityudagu tandri, నిత్యము ఉండే తండ్రి. నిత్యము ఎవరు ఉంటారండి? దేవుడు ఒక్కడే ఉంటాడు. కనుక ఆయనకు తండ్రి అని పేరు పెట్టబడను. తండ్రి అంటే ఎవరు? దేవుడు. యేసుప్రభు వారు చెప్తున్నారు కదా, ఏమని చెప్తున్నాడు? తండ్రిని, దేవుడిని తండ్రి అని సంబోధిస్తున్నాడు. ఇక్కడ కుమారుడికి తండ్రి అని సంబోధిస్తున్నాడు. చూసారండి ఎంత గొప్ప దేవుడు. ఇప్పుడు యేసుప్రభు యొక్క జీవన విధానంలో చూస్తే ఆయన దేవుని ఏ విధంగా మాట్లాడాడంటే తండ్రి అని సంబోధించాడు. మరి ఇక్కడ కుమారుడు పుడతాడు, ఆయనకు nityudagu tandri అని పేరు పెట్టబడును అని. ఈ తండ్రి అనే పేరు ఎవరికి పెట్టబడుతుంది? కుమారుడికి పెట్టబడుతుంది. కుమారుడు అంటే ఎవరు? దేవుడే. దేవుడే కుమారుడిగా ఈ భూమి మీదకి అవతరించాడు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. ఇంకా దేవుడు ఆదియు అంతమై ఉన్న దేవుడు, మొదటివాడు కడపటివాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్న దేవుడు, ఆయనే nityudagu tandri. కనుక ఆ nityudagu tandri దేవుడిని మనం ప్రార్థన చేస్తే నిత్యము కూడా మనము దేవునిలో ఆనందాన్ని సంతోషాన్ని పొందుదాం. ఎందుకంటే సమస్తము ఆయన నుండే కలుగుచున్నది, ఆ దేవుని నుండే సమస్తము కలుగుచున్నది కనుక ఆ దేవునికే మహిమ కలుగునుగాక. అందుకనే ఆయన మార్పు లేని దేవుడు కనుక ఆయన దగ్గరికి వస్తే మనకి మంచి ఆశీర్వాదాలు దీవెనలు మనకు వస్తుంది. ఆ దేవుడిని, ఆత్మదేవుణ్ణి, మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి, యేసుక్రీస్తుని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమిస్తే ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆదికాండంలో nityudagu దేవుడు ఎలాగైతే అబ్రహాముకి, అలాగే ఆదాముకి, అలాగే వాళ్ళ సంతానానికి, అలాగే అబ్రహాంకి, ఇస్సాక్కి, యాకోబుకి మన పితరుల దేవుడు మన పితరులకు ఎలాగైతే ప్రత్యక్షమయ్యాడో అదే ప్రత్యక్షత యేసు ప్రభు వారు మనకి కూడా అవ్వాలని చూస్తున్నాడు. ఆ ప్రత్యక్షత, ఆ ఉన్న దేవుడు, ఆ nityudagu tandri నిత్యము కూడా ఆయన ఎలా ఉన్నాడో అదే రీతిగా మనల్ని కూడా దర్శించి దీవించాలని చూస్తున్నాడు. కనుక ఆయనకు ఒక పేరుంది భూమి మీద, యేసయ్యకి nityudagu tandri, యేసు ప్రభుకి తండ్రి అని కూడా ప్రార్థన చేయొచ్చు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. Thank you. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ స్క్రీన్ పైన చేపెట్టండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవతని ప్రభా తండ్రి, ఈ స్క్రీన్ మీద ఎంతమంది అయితే చేపెట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి, వారి జీవితాలు వెలిగించండి, వాళ్ళ బతుకులు చిగురింపజేయండి, వాళ్ళ కీళ్ళని తీసివేయండి, వాళ్ళ పిండిని గంపను తొట్టిన బుడ్డిని ఆస్వాదించండి. దేవా nityudagu tandri కనుక యేసు ప్రభా నువ్వు తండ్రి కనుక తండ్రి నీ నామం బట్టి మేము ప్రార్థన చేస్తుండగా ప్రభా నీ ఆశీర్వాదం, నీ దయ నా మీద, సంఘం మీద, సంఘ బిడ్డల మీద, సంఘ బిడ్డల మీద కుమ్మరించండి. నీ ఆశీర్వాదం, నీ దయ మా అందరి మీద ఉంచమని. ఇదిగో తండ్రి, ఎవరైతే స్క్రీన్ మీద చేపెట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరి జీవితాలు వెలిగించండి, కష్టనష్టాలను గట్టెక్కించండి, చిక్కుల్లో సమస్యలను విడిపించమని, నీ శాంతి సమాధానం నాకు మాకు సంఘాన్ని కలుగు చేయమని, నీ ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.